మద్యం ఏరులే బారిచ్చినారు. మంగతై, రమ్మి, గుండాట ఇవి చాలవని చెప్పి గోవా నుంచి అమ్మాయిలు పిలిపించినారు. క్యాష్నో దాదాపు ఈ మూడు రోజుల్లో వెయ్యి నుంచి పదహైదు వందల కోట్ల రూపాయల జూదం జరిగింది. వెయ్యి నుంచి పదహైదు వందల కోట్ల జూదం జరిగింది గోదావరి జిల్లాలలో. దీన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారు ఇది వినోదంగా చూడాలంటున్నారు. పోలీసులు ప్రేక్షక పాత్ర వహించినారు. ఏ మౌనం, ఆ ఛాయలకు ఎక్కి తొక్కి చూసింది కూడా లేదు. కారణం, మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్లే బరులలో కోళ్ళ మాదిరి నిలబడి నిర్వహిస్తూ ఉంటే, ముఖ్యమంత్రి గారే వారిని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇక యా పోలీసు వాళ్ళు పోతారు? ఇంతకుముందు అయితే ఏదో గోదావరి జిల్లాలకే పరిమితమైనటువంటి సంక్రాంతి సంబరాలు. బాధపడే అంశం ఏంటంటే కనుక మనం కడప జిల్లా వాళ్ళం. ఈ గోదావరి సాంప్రదాయాన్ని కడప గడ్డకు పరిచయం చేసినారు తెలుగుదేశం పార్టీ నాయకులు. కడప వాళ్ళు ఎప్పుడూ లేకుండా ఉండే మునుపెన్నడూ లేని సాంప్రదాయాన్ని కడప గడ్డకు పరిచయం చేసినారు తెలుగుదేశం పార్టీ నాయకులు. గోదావరి సాంప్రదాయం కడపకొచ్చింది. కడప జిల్లాలో పలు చోట్ల గత రెండు మూడు రోజులుగా విచ్చలవిడిగా కోడి పందాలు, కోడి పందాల పేరుతో సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు అనే పేరుతో జూదం బహిరంగ ప్రదేశాలలో బరులు గీసి, షామియానాలు వేసి, గుడారాలు వేసి, క్యాషినో, మంగతై, రమ్మి, గుండాట, మద్యం విచ్చలవిడి కోట్ల రూపాయల పందాలు జరిగినాయి. పులివెందుల తాలూకాలైతే విపరీతం. దొండవాగు, కసునూరు, సింహాద్రిపురం, మురాయిచింతల, పార్నపల్లె, దేవగుడి, కొండాపురం మండలం టీకోడూరు, కమలాపురం తాలూకా, ఎక్కడ చూసినా గోదావరి సాంప్రదాయాన్ని తీసుకొచ్చి ఈ కడప గడ్డలో ఒక విషబీజాన్ని నాటినారు. ఒక విషబీజాన్ని ఇప్పుడు వేసినారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇది పెరిగి పెద్దదై పెద్ద వటవృక్షమై దీని విషఫలాలే ఇస్తుంది సమాజానికి రేపు. నా బాధ ఏంటంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినారు, రేపొద్దున గవర్నమెంట్ మారుతుంది, మేము వస్తాము, మాలో ఉండేవాడు ఎవడో ఒకటి ఇటువంటి ఆలోచన కలిగిన వాడు అనుకుంటాడా, ఏం తెలుగుదేశం పార్టీ వాడు ఆ రోజు చేసినారు, ఏం మనం చేయకూడదా, మన శక్తి చాలదా, ఆ రోజు పోలీసు వాళ్ళు గమ్మున ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు గమ్మున ఉండరా, మేము లెక్క సంపాదించుకోకూడదా అని చెప్పి రేపొద్దున మాలో ఉండే కొంతమంది కూడా ఇటువంటి ధోరణికి ప్రయాణం చేయరని గ్యారంటీ ఏముంది?
ఇది ఇంకా ఆనవాయితీ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఈ సంక్రాంతికి ఆరంభమైనటువంటి కడపగడ్డలో కోడి పందాల నెపముతో జూదాలు, మద్యము ఇది ఒక సంస్కృతిగా తయారైపోయి భవిష్యత్ కాలంలో గోదావరి జిల్లాలను మించినటువంటి జూదం ఇక్కడ జరగబోయేదానికి తొలి బీజం వేసినారు తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. యువత సర్వనాశనం, మధ్యతరగతి కుటుంబాలు, మధ్యతరగతి ఎగువ నుండే కుటుంబాలన్నీ కూడా సర్వనాశనం జూదాల పేరుతో. ఇప్పటికే ఎవరు ఎన్ని లక్షలు వినాయో, ఎవరు ఎన్ని కోట్లు వినాయో రెండు మూడు రోజులు పోయిన తర్వాత సమాజానికి తెలుస్తుంది. ఇంత విచ్చలవిడిగా బహిరంగ ప్రదేశాలలో జూదము, క్యాష్ను, మంగతై, రమ్మి పోలీసులు ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితికి వచ్చినాడు చంద్రబాబు నాయుడు. వీటిని కంట్రోల్ చేయాలనే ఉద్దేశం పోలీసులకు ఉంటుంది, నేనేం తప్పు పట్టడంలే. కాకపోతే నిస్సహాయులు పోలీసులు, ఏమి చేయలేని పరిస్థితి. ముఖ్యమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకొని కోడి పందాలను నిర్వహించేదానికి వినోదంగా భావించండి, ఆ వినోదం అనే ముసుగులో జూద క్రీడ జరగని అని చెప్పి ముఖ్యమంత్రి గారే ప్రోత్సహించిన తర్వాత పోలీసులు ఏం